Hi friends, welcome back to our channel. Saudi Arabia నుంచి మంగళూరుకు వస్తున్న వాణిజ్య నౌక ఎంబీ కెమ్ ప్లూటోపై భారత తీరానికి సమీపంలో జరిగిన దాడితో తమకు ఎలాంటి సంబంధం లేదని ఇరాన్ ప్రకటించింది. ముడి చమురుతో వెళుతున్న వాణిజ్య నౌకపై ఇరాన్ దాడికి పాల్పడిందంటూ అమెరికా చేస్తున్న ఆరోపణలు పూర్తిగా నిరాధారమని తెలిపింది. ఈ మేరకు ఇరాన్ విదేశీ వ్యవహారాల శాఖ ప్రతినిధి నాసిర్ కనానీ ఓ ప్రకటన విడుదల చేశారు. ఎర్ర సముద్రంలో అగ్రరాజ్యం అమెరికా బలగాలను భారీగా మోహరించింది. ఎర్ర సముద్రంలోని అమెరికా వాణిజ్య నౌకను ఇటీవల ఇరాన్ స్వాధీనం చేసుకోవడంతో ఆ ప్రాంతంలో పట్టు సాధించేందుకు అగ్రరాజ్యం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. మొత్తం 3000 మంది సైనికులను రెండు యుద్ధ నౌకల్లో ఎర్ర సముద్రంలోకి పంపినట్లు అమెరికా నేవీ వెల్లడించింది. ఆదివారం ఈ దళాలు అక్కడకు చేరుకున్నాయి. అమెరికా నావికులు, మెరైన్లు ఆదివారం సూయిజ్ కెనాల్ ద్వారా ఎర్ర సముద్రంలోకి ప్రవేశించారు అని యుఎస్ నేవీ 5వ ఫ్లీట్ కమాండర్ ఓ ప్రకటన విడుదల చేశారు. USS Bataan, USS Carter Hall యుద్ధ నౌకలు వీరికి సాయంగా ఉంటాయని తెలిపారు. గడిచిన రెండేళ్లుగా ఎర్ర సముద్రంలోని అంతర్జాతీయ జలాల్లో ఇరాన్ దాదాపు 20 నౌకలను స్వాధీనం చేసుకుందని అమెరికా నేవీ ఆరోపణలు చేసింది. తాజాగా జూలై 5న ఒమన్కు వెళుతోన్న రెండు వాణిజ్య ట్యాంకర్లను స్వాధీనం చేసుకునేందుకు ఇరాన్ చేసిన ప్రయత్నాలను తమ బలగాలు తిప్పికొట్టాయని అమెరికా తెలిపింది. ఈ పరిస్థితుల్లో భద్రతను మరింత కట్టుదిట్టం చేయడంతో పాటు సముద్ర జలాలపై మరింత పట్టు సాధించేందుకు అమెరికా పెద్ద ఎత్తున బలగాలను అక్కడకు పంపింది. కానీ ఇరాన్ ఇందుకు భిన్నంగా వాదిస్తోంది. తాము స్వాధీనం చేసుకున్న రెండు నౌకల్లో ఒకటైన బహమియన్ రిచ్మండ్ వాయేజర్ వాణిజ్య నౌక ఇరాన్ నౌకను ఢీకొట్టిందని పేర్కొంది. అందులోని 5గురు సిబ్బందికి తీవ్రంగా గాయాలయ్యాయని, అందుకే వాటిని అడ్డుకున్నామని అంటోంది. మరోవైపు గత ఏప్రిల్, మే నెల ప్రారంభంలో అమెరికాకు చెందిన రెండు ఆయిల్ ట్యాంకర్లను కూడా ఇరాన్ సీజ్ చేసింది. ఒమన్కు ముడి చమురును తీసుకువెళుతున్న ఇజ్రాయెల్కు చెందిన ఓ నౌకపై ఇరాన్ డ్రోన్లతో దాడులు చేసినట్లు నవంబర్లో అమెరికా, ఇజ్రాయెల్ ఆరోపించాయి. ఆ తర్వాత ఈ రెండు ఘటనలు చోటు చేసుకోవడం గమనార్హం. తాజా పరిస్థితుల్లో తమ దేశ వాణిజ్య నౌకలకు పటిష్ట భద్రత కల్పించాలన్న ఉద్దేశంతోనే అమెరికా ఎర్ర సముద్రంలో సైనికులను మోహరించినట్టు తెలుస్తోంది. అమెరికా గతంలో పశ్చిమాసియాకు ఆంఫిబియస్ రెడీనెస్ గ్రూప్తో పాటు డిస్ట్రాయర్, F-35, F-16 యుద్ధ విమానాలను మోహరించే ప్రణాళికలను ప్రకటించింది. మరోవైపు ఇరాన్ రివల్యూషనరీ గార్డ్ డ్రోన్లు 1000 కిలోమీటర్ల లక్ష్యాలను చేరుకునే క్షిపణులతో సన్నద్ధమవుతున్నట్టు తెలిపింది. Persian Gulf, Oman Gulf, Hindu మహాసముద్రంతో అమెరికాకు సంబంధమేంటి? ఇక్కడ మీ వ్యాపారం ఏంటి అని ఇరాన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ అధికార ప్రతినిధి బ్రిగేడియర్ జనరల్ అబోల్ ఫజల్ షేక్ చరీ ప్రశ్నించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.